ఓం శ్రీమాత్రే నమః. రామకృష్ణవాణి ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర శుభాభినందన. panchangam చూడందే భారతీయుడు పని చెయ్యడు. ఎందుకంటే సూర్య చంద్రుల యొక్క ప్రభావం ప్రతి జీవుడి మీద ఉంటుందని మన ప్రగాఢమైన విశ్వాసం. మరి మనం జన్మించినప్పుడు మన జాతక చక్రం తయారు చేస్తాం. దానిని బట్టి మన భవిష్యత్తు ఉంటుందని మనం తలపోస్తాం. ఇప్పుడు ప్రతి ugadi కి మనం తెలుసుకునే ఈ panchangam యొక్క విశిష్టత ఏమిటి అంటే దీన్ని గోచార ఫలితాలు అంటారు. అంటే మనం జన్మించినప్పుడు గ్రహస్థితి ఒక రకంగా ఉంది, ఆ గ్రహాలు మారుతూ ఉంటాయి. గురుడు ప్రతి సంవత్సరము ఒక రాశిలోకి మారతాడు. మేషంలోకి వచ్చినప్పుడు గంగా పుష్కరాలు, వృషభంలోకి వచ్చినప్పుడు నర్మదాదేవి పుష్కరాలు, ఇలా ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశిలోకి మారుతూ ఉంటాడు. శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మారుతూ ఉంటాడు. ఇలా గ్రహగతులు మారటం వలన మీ నిజ జాతక చక్రంలోని గ్రహముల యొక్క స్థితి, మారుతున్న గ్రహముల స్థితి, ఈ రెండింటినీ అనుసంధానం చేస్తూ ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని తెలుసుకోవటమే గోచార విజ్ఞానం. కనుక ఈ గోచారంలో చెప్పే ఫలితాలు ముప్పై నుంచి నలభై పర్సెంట్ దాకా ఖచ్చితంగా ఉంటాయి. ఈ ఐదు రాసుల వారికి పట్టిందల్లా బంగారమే అని ఒక వార్త చూస్తాం. దేని ఆధారంగా వాళ్ళు చెప్పగలిగారు? మీ జాతకం వాళ్ళు చూడలేదే. అంటే గోచార ఫలితాలను ఆధారంగా చేసుకొని మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో దాన్ని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఇలా గ్రహగతులను అనుసరించి జీవన గతిని నిర్ణయించుకునేటువంటి విజ్ఞానమే ఈరోజు మనం తెలుసుకునేటువంటి క్రోధినామ సంవత్సర రాశుల ఫలితాలు. ద్వాదశ రాశులు.
ఒక్కొక్క రాశిలో మూడు నక్షత్రాల యొక్క పాదాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు అయితే ఒక్కొక్క రాశిలో తొమ్మిది పాదాల యొక్క సంచారం ఎలా ఉంటుంది? ఈ వివరాలన్నింటినీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారి యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారి యొక్క ఈ భవిష్యత్తు ఈ క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉంటుంది తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి షష్టమ నవమాధిపతి అయిన గురుడు మే ఒకటవ తారీఖు వరకు రాజ్యస్థానమైన mesham లో, అటు తరువాత లాభస్థానమైన vrushabam లో సంచరిస్తాడు. దీని వలన ugadi నుంచి మే ఒకటవ తారీఖు వరకు ఆకస్మికమైన ధన నష్టం, అనవసర ప్రయాణాలు, వృత్తి విద్యలలో ఆటంకాలు కలుగుతాయి. సహనము మీరు ధరించాల్సిన సాధనం. బంధుమిత్రులతో కలహించే ప్రయత్నం చేయకండి. ఈ విధంగా మే ఒకటవ తారీఖు దాకా మీ జీవితం గడుస్తుంది. అనంతరము గురుడు లాభస్థానంలోనికి ప్రవేశిస్తాడు. ఆ స్థానంలో శుభుడై ఉండటం వల్ల మీకు విజయాలు చేకూరుతాయి. శుభవార్తలు వింటారు, అద్భుత శక్తి సామర్థ్యాలు పొందుతారు, గౌరవ మర్యాదలు అందుతాయి. కుటుంబ వృద్ధితో పాటు ఆకస్మిక ధన లాభం చేకూరుతుంది. చూసారా, ఈ గురుడి వల్లనే ఒక నెల రోజుల క్రితం మీకు ఆకస్మిక ధన నష్టం అని చెబితే నెల రోజుల తరువాత గ్రహ సంచారం మారటం కారణంగా ఆకస్మిక ధన లాభం జరుగుతుంది. ఇలా గ్రహాల సంచారం వల్ల వ్యక్తుల మీద కలిగే ప్రభావాలను ముందరే ఊహించి చెప్పిన వాడే పరాశరుడు, జైమిని, ఇలాంటి ఋషపుంగవులంతా. వారికి నమస్కారం చేసుకుంటూ జీవితంలో వచ్చే ప్రతికూల ఫలితాలైనా అనుకూల ఫలితాలైనా ఆ దైవం నిర్ణయించేటువంటి చేసేటువంటి పరీక్షయే అని భావిస్తూ ఆనందంగా జీవితాన్ని గడిపే ప్రయత్నం చేద్దాం. ఇహ మీకు ప్రాణమిచ్చే మీ ఆప్తమిత్రులో మీకు ప్రాణమిచ్చేవారు మీ ఆప్తమిత్రులు అవుతారు. జీవిత భాగస్వామికి శస్త్రచికిత్స జరిగే అవకాశం కనబడుతోంది. వాహన ప్రమాదం లేదా అగ్ని ప్రమాదం జరిగే సూచన కనబడుతూ ఉన్నది. మాతృవర్గం నుంచి ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంది. బంధువర్గంలో మీ ప్రాముఖ్యత పెరుగుతుంది. సోదరుల ఆనుకూల్యత, వారి యొక్క సహకారం, పెద్దల యొక్క అనుగ్రహం కలిగే అవకాశం కనబడుతుంది. నూతన బాంధవ్యాలు, గృహంలో శుభ కార్యక్రమాలు, భూమి లేదా గృహాన్ని కొనేటువంటి సూచనలు కనబడుతున్నాయి. గుప్త స్త్రీ సమావేశం కూడా గోచరిస్తోంది. తస్మాత్ జాగ్రత్త. విహార వినోదాలు మీ జీవితంలో ఒక భాగమవుతాయి. ఈ విధంగా గురు సంచారం వల్ల కలిగే ఫలితాలన్నింటినీ తెలుసుకున్న తర్వాత శని అష్టమ స్థానమైన కుంభంలో అశుభుడై ఉండటం వల్ల జరిగే ఫలితాలను సమీక్షించే ప్రయత్నం చేద్దాం. మీరు మిశ్రమ ఫలితాలను పొందుతారు. కార్య విఘ్నము, ధన నష్టము, అనారోగ్యము, భయము, ఆకస్మిక ప్రమాదము సంభవించవచ్చు. రుణాల కోసం ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ విషయాలలో అనేక మార్పులు వస్తాయి. మీరు స్వయం కృషితో అనేక మార్గాలలో అవకాశాలను వెతుక్కొని మరీ ముందంజ వేస్తారు. మీలో దాగిన సృజనాత్మకత మీకు అండగా నిలిచి మిమ్మల్ని కాపాడుతుంది. కుటుంబ పరంగా తీర్చుకోవలసిన బాధ్యత విషయంలో మీ ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. నూతన విద్యల పట్ల ఆసక్తులవుతారు. గవర్నమెంట్ జాబ్ కోసం మీరు చేసే ప్రయత్నం ఆఖరి నిమిషంలో తారుమారవుతుంది. ఇలా శని అష్టమంలో ఉండటం కారణంగా మీరు కొన్ని కష్టాల పాలైనా భాగ్యస్థానంలో రాహువు సాధారణ శుభుడై ఉన్నందువల్ల కొన్ని ఆటంకాలు కలిగే అవకాశం కనబడుతోంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి, మోసపోయే అవకాశం కనబడుతూ ఉంది. ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. నూతన కార్యక్రమాలను ఎట్టి పరిస్థితుల్లో ప్రారంభించకండి. వివాదాలకు దూరంగా ఉండండి. వాహనాలు కొనటం వల్ల, అమ్మటం వల్ల నష్టాలు వచ్చే ప్రమాదం కనబడుతోంది. ఏదో ఒక దుర్వార్త మీ చెవులకు సోకే అవకాశం కనబడుతూ ఉంది. కేతువు సంవత్సరం అంతా తృతీయంలో ఉన్నందువల్ల అపకీర్తి, సోదరుల పట్ల ద్వేషము, మనస్తాపము, అధైర్యము ఇలాంటి సంఘటనలన్నీ కలగవచ్చు. నూతన వ్యక్తులను నమ్మి మోసపోయే అవకాశం కనబడుతూ ఉన్నది. దైవ దర్శనానికి ప్రయత్నిస్తారు, ఇబ్బందులను ఎదుర్కొంటారు. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. భాగవద్వేగానికి గురి అయి అనైతిక ప్రవర్తనతో చెడు ప్రభావాల వలన జీవితంలో కష్టాలు కలిగినా భగవంతునిపై నమ్మకము, భక్తి పెరిగి వాటి నుంచి బయటపడతారు. పెద్దలు చూపించిన మార్గంలో నడిచి కీర్తిని పెంపొందించుకుంటారు. ఇలా గురు, శని, రాహుకేతువుల సంచారం వల్ల ఈ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి యొక్క జీవనం ఎలా గడిచిందో గడుస్తుందో తెలుసుకున్నాం కదా. ఇక ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, విద్యార్థులకు, కళాకారులకు, స్త్రీలకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం, శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు అనుకున్న చోటికి బదిలీలు కావు. ప్రమోషన్తో కూడిన బదిలీలు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి, అధికారుల మన్ననలు లభిస్తాయి, ప్రత్యేకమైన గుర్తింపు దొరుకుతుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగం వచ్చి జీవితంలో స్థిరపడతారు. తాత్కాలిక వేతనంపై పనిచేసిన ఉద్యోగులు పర్మనెంట్ అయ్యే అవకాశం కనబడుతూ ఉన్నది. రాజకీయ నాయకులకు బాగుంటుంది, ప్రజలతో సఖ్యత ఏర్పడుతుంది, అధిష్టానం వద్ద మంచి పేరు వస్తుంది, మంచి పదవి లభిస్తుంది, ఎన్నికలలో విజయం సాధిస్తారు, డబ్బు మంచినీళ్లలాగా ఖర్చు చేస్తారు, గ్రామాలలో అనేకమైన నూతన కార్యక్రమాలను నిర్వహిస్తారు. మీ ఆలోచన పటిమతో రహస్యాలను ఛేదించి రాజకీయాలలో మంచి గుర్తింపును పొందుతారు. కళాకారులకు గురు ప్రభావం వలన చాలా బాగుంటుంది, మంచి అవకాశాలు వస్తాయి, ప్రజలలో గుర్తింపు దొరుకుతుంది, అవార్డులు లభించే అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఇక వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంది. అన్ని రకాల వ్యాపారులకు ఇది యోగం అందించే సమయమే. ఆశించిన లాభాలు వస్తాయి, నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేల్, రిటైల్ వ్యాపారులందరికీ అనుకూలంగా ఉంటుంది. షేర్ మార్కెట్లో ఉన్న వారికి గత సంవత్సరం కంటే మంచి లాభాలు వస్తాయి. జాయింట్ వ్యాపారులకు భాగస్వాములతో సఖ్యత వలన లాభాలు అధికంగా వస్తాయి. స్థిరాస్తి వృద్ధి కలుగుతుంది. కాంట్రాక్టర్లకు, మధ్యవర్తిత్వం చేసేవారికి, ఫైనాన్స్ వారికి రావాల్సిన బకాయిలు సంవత్సరాంతానికి వచ్చేస్తాయి. విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఉన్నత విద్య లభిస్తుంది, చదువుపై శ్రద్ధ పెరుగుతుంది, ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్లో మంచి ర్యాంక్ వస్తుంది, అనుకున్న కాలేజీలో సీటు దొరుకుతుంది. క్రీడాకారులకు కూడా ఇది మంచి సమయమే, విజయాలు లభించే సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఇక వ్యవసాయదారులకు రెండు పంటలు విశేషమైన దిగుబడిని ఇస్తాయి, మంచి లాభాలు వస్తాయి. గతంలో చేసిన రుణాల నుంచి విముక్తి దొరుకుతుంది. రొయ్యల, చేపల చెరువుల వారికి ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. పౌల్ట్రీ వ్యాపారస్తులకు మెరుగ్గా ఉంటుంది. కౌలు రైతులకు విశేషమైన లాభాలు వస్తాయి. స్త్రీల స్త్రీలకు గురుబలం వల్ల పట్టిందల్లా బంగారమే, అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీ మాటకు ఎదురే లేదు.
అందరూ మీ మాట ప్రకారం నడవాల్సిన వాళ్లే, మీ సలహాలు పాటించాల్సిన వాళ్లే. మీ పేరుతో గృహ నిర్మాణాలు, విలువైన వస్తువులు కొంటారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. గతంలో విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుస్తారు, అన్యోన్యంగా జీవిస్తారు. ఉద్యోగం చేసే స్త్రీలకు పదోన్నతితో కూడిన బదిలీలు కలిగే సూచన కనపడుతోంది. కన్యలకు వివాహం జరిగే అవకాశం ఉంది. గర్భిణీ స్త్రీలకు శస్త్రచికిత్స ద్వారా ప్రసవం జరుగుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరం స్త్రీ పురుషులకు ఇద్దరికీ బాగుంటుంది. అష్టమ శని ప్రభావం కారణంగా కొన్ని ఇబ్బందులు మటుకు తప్పకుండా ఎదుర్కోవలసిందే. ఇక పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం వారికి సంవత్సరం అంతా గురుడు శుభుడు. అక్టోబర్ రెండు నుంచి శని శుభుడు. రాహువు సంవత్సరాంతంలో అంటే సిక్స్టీన్త్ మార్చి రెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదు తరువాత శుభుడు. కేతువు సంవత్సరం అంతా శుభుడు. మౌనంగా ఉంటూ బాధ్యతాయుతంగా నడుచుకుంటారు. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. కృషితో ధనలాభం పొందుతారు. నూతన వస్తువులను కొంటారు. శుభవార్తలు వింటారు. ఈశ్వర ప్రదోష పూజలు చేయండి. నవగ్రహ శాంతి మీకు చాలా మేలు చేస్తుంది. పుష్యమి నక్షత్రం వారికి గురుడు ఏప్రిల్ థర్టీయత్ వరకు శుభుడు. శని సెకండ్ అక్టోబర్ నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు పాపి. రాహు సంవత్సరం అంతా పాపి. కేతువు సంవత్సరం అంతా శుభుడు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో వృద్ధి ఉంటుంది. గౌరవ మర్యాదలు లభిస్తాయి. ప్రయత్నాలన్నీ సిద్ధిస్తాయి. ఖర్చులను నియంత్రించే ప్రయత్నం చేయండి. స్థిరాస్తుల విషయంలో జాగ్రత్త అవసరం. దత్తస్తవము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ, నవగ్రహ ఆరాధన మీకు మేలు చేస్తుంది. ఆశ్లేష నక్షత్రం వారికి సంవత్సరం అంతా గురుడు శని పాపులు, రాహు కేతువులు శుభులు. విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. భోగాలు పొందుతారు. అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. అకారణంగా కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. పిల్లల పట్ల శ్రద్ధ వహించాలి. నవగ్రహ ఆరాధన, దుర్గారాధన మంచి చేస్తుంది. ఇక పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారు రాహుకేతు గ్రహాలకు శాంతి జరిపించండి. పుష్యమి నక్షత్రం ఒకటో పాదం వారు కుజశని గ్రహాలకు శాంతి చేయించండి. పుష్యమి నక్షత్రం రెండవ పాదం వారు చంద్రకేతు గ్రహాలకు శాంతి చేయించండి. పుష్యమి నక్షత్రం మూడవ పాదం వారు శుక్ర బుధ గ్రహాలకు శాంతి చేయించండి. పుష్యమి నక్షత్రం నాలుగవ పాదం వారు రాహు రవి గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. ఆశ్లేష నక్షత్రం ఒకటో పాదం వారు శని కుజ గ్రహాలకు శాంతి చేయిస్తే మేలు జరుగుతుంది. ఆశ్లేష నక్షత్రం రెండవ పాదం వారు బుధ శుక్ర గ్రహాలకు శాంతి చేయించండి. ఆశ్లేష నక్షత్రం మూడవ పాదం వారు బుధ శుక్ర గ్రహాలకు శాంతి జరిపించండి. ఆశ్లేష నక్షత్రం నాలుగవ పాదం వారు గురు శుక్ర గ్రహాలకు శాంతి చేయించాలి, జపము దానాదులు చేయాలి. పునర్వసు నక్షత్రం వారు పుష్యరాగాన్ని ధరించండి. పుష్యమి నక్షత్రం వారు నీలమణిని ధరించండి. ఆశ్లేష నక్షత్రం వారు పచ్చను ధరించండి. ఈ రాశి వారు కుజ శని గ్రహాలకు జపాదులను జరిపించి కందులు నువ్వులు దానమిస్తే మంచిది. మీ అదృష్ట సంఖ్య రెండు. కుజగ్రహానికి కందులు, శని గ్రహానికి నువ్వులు శాంతి చేకూర్చేటువంటి ధాన్యాలు. ఇలా ఋషి నియంత్రించినటువంటి కార్యక్రమాలను ఆచరిస్తూ జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలకు పరిష్కారాన్ని తెలుసుకుంటూ ఆనందంగా జీవితం గడపటమే గోచార ఫలితాలను తెలుసుకుంటూ దివ్యమైన జీవితానికి సోమా సోపానాలను నిర్మించుకునేటువంటి ప్రయత్నం. ఓం.